హలో అండి, హాయ్, welcome to Nanamma vantakalu. మేము కార్తీక మాసం కదండి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి వనభోజనాలకు వెళ్ళాము. ఇక్కడ శంకర్పల్లి దగ్గర చందిప్ప గ్రామం ఉందండి. అక్కడ మా మరకత శివలింగము చాలా బాగుంది. ఇంకా రాజరాజేశ్వరి అమ్మవారు, మహా మరకత లింగేశ్వర స్వామి ఆలయము, పక్కనే కాలభైరవ ఆలయం కూడా ఉంది. అది కూడా దర్శించుకోవాలి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళామండి. చాలా బాగుంది, మంచిగా అనిపించింది మాకైతే. శంకర్పల్లి మండలం అండి, చందిప్ప గ్రామము. అయితే మేము ఇక్కడ దర్శనం చేసుకొని మా ఫ్రెండ్స్ అందరం కలిసి కాలభైరవ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ పక్కన ఇదేమో నవగ్రహాలండి, నవగ్రహాలు కూడా ఉన్నాయి అక్కడ. కాలభైరవం దగ్గర ఆ గుడి దగ్గర ఏమవుతుందంటే ఒక స్టోన్ ఉందండి, పెద్దది రాయిలాగా స్మూత్గా ఉంది. అయితే మనము మనసులో ఏదన్నా కోరిక అనుకొని దాని మీద చేతులు పెడితే అది రౌండ్గా తిరుగుతుందండి. అదొకటి వింతగా ఉంది. మాకు పూజ ఇవన్నీ దీపాలు వెలిగించుకున్నాము. అక్కడే మనకు ఉసిరి చెట్టు ఉంది, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకొని ఇంకంతా మేము కలిసి భోజనాలు చేసాము. ఇంకా తర్వాత అప్పుడు రష్గా ఉందని మళ్ళీ తర్వాత భోజనాలు అయిన తర్వాత ఇతను అక్కడ ఉండే అతనండి, అతను గుడి గురించి చెప్తున్నాడు, వారి మాటలలోనే విందాము.
ఈ శివాలయానికి ప్ర- ఇంత దూర దూరంకి వెళ్ళి హైదరాబాద్ నుంచి, ఇక్కడ విజయవాడ, ఇక్కడ నిజామాబాద్ నుంచి, ఇక్కడ కర్ణాటక నుంచి చాలామంది రావడం జరుగుతుంది. అదే వాళ్ళ అన- అనారోగ్యంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ మొక్కులు తీరుతున్నాయని మళ్ళీ వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇట్లా దినదినానికి ఆ రోజు రోజుకు చాలా జ- జనం రావడం జరుగుతుంది. ఇప్పుడు చాలా మంది కూడా ఎంతో మంది వచ్చి అన్ని
చాలా మందే ఉన్నారు గుడిలో. గుడి దగ్గర కూడా చూస్తున్నాం కదా మేము. Thank you very much అండి.
ఓం నమ ఓం నమ శివాయ.
ఇట్లా అతను చెప్పింది విన్నారు కదా. ఇక ఇక్కడ చెప్పింది విన్న తర్వాత మేము ఇంకా అన్నీ అక్కడ కార్యక్రమాలన్నీ చేసుకొని భోజనాలు చేస్తున్నామండి.
కొద్దిగా ఫ్రీ ఉంటే పూజారి గారు కూడా చెప్తారు. నెంబర్ మాత్రం పెట్టుకోండి, దూరంకి వెళ్ళి వచ్చే.
ఇట్లా పూజ అయిపోయిన తర్వాత దేవుడి దర్శనం అయిపోయింది. మేమందరం తలా ఒక ఐటెం తీసుకెళ్తా తీసుకొచ్చాము. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, ఒక టెన్ మెంబర్స్ దాకా వచ్చామండి. ఇట్లా కూర్చొని కింద కూర్చొని వాళ్ళు అక్కడ బెంచీలు ఉన్నాయి, అక్కడ కూర్చొని మేము భోజనాలు చేసాము తీసుకుపోయినాయి. ఇంకా ఇది మన కాలభైరవ గుడి దగ్గర ఇట్లా ముందల ఇక స్తూపం ఉంది. దానిపైన చూడండి చిన్నగా మంచిగా శివలింగం ఉంది. ఏదో రాశారు కానీ మనకేమీ అర్థం కాలేదు అది. ఇదేనండి స్టోను. ఆ స్టోను ఏదన్నా కోరుకొని అట్లా చేతులు పెడితే అదే రౌండ్గా కదిలిపోతుందండి. ఇట్లా మనం చేతులే పెట్టాలి అంతే. చూడండి మీరు, అలా జరిగిపోతుంది. ఇంకా కొందరికేమో ఏమీ కదలట్లేదండి. మరి అది ఇంకా దేవుడి మహత్యమే అంటున్నారు వాళ్ళంతా. అక్కడ అనుకున్నది అట్లా అయితే తీరుతుంది, మనకు కోరిక నెరవేరుతుంది అని నమ్మకము అంటున్నారు. ఇంకా అది మనకైతే తెలియదు, దేవుడికే తెలవాలి. ఇంకా అందరూ అలా పరీక్షించుకున్నారు ఒకరి తర్వాత ఒకరు మా ఫ్రెండ్స్. చూడండి తను కూడా చేస్తూ ఉంది. అంతవరకు ఇట్లా మనము అడ్డంగా ఉన్నది ఇట్లా నిలువుగా అయిపోతుంది స్టోను. మెల్లమెల్లగా కదులుతూ ఉంటుంది అది. చాలా స్పీడ్గా ఏం కదలదండి, మెల్లగా మనకైతే మూమెంట్ తెలుస్తుంది. ఇట్లా మా ఫ్రెండ్స్ అట్లా పరీక్షించుకుంటున్నారు వాళ్ళు, మా కోరికలు నెరవేరుతాయా లేదా అని. మళ్ళీ అట్లా అడ్డం తిప్పి పెట్టారు. ఇంకొక ఫ్రెండ్ చూడండి, ఆమెది కూడా అట్లా కాదు, కొంచెం క్రాస్ అయింది చూసారా. అట్లానే మెల్లమెల్లగా క్రాస్ అవుతుంది. కానీ చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించిందండి. ఖాళీ ప్లేసు, అక్కడ మంచిగా అన్నదానం కూడా చేస్తున్నారు గుళ్ళో, మాకు తెలియదు కానీ చేస్తున్నారు అక్కడ అన్నదానం కూడా. అందరూ అక్కడ భోజనాలు చేస్తున్నారు ఆ అన్నదానం దగ్గరే. మేమైతే తీసుకుపోయిందే తినేసాము. మా పులిహోర కూడా ఇంకా కొంచెం మిగిలితే వాళ్ళకే, వాళ్ళు చెప్పారన్నమాట, పడ మిగిలితే పడేయొద్దండి, ఇక్కడ మాకు ఇవ్వండి, మేము అందరికి పెడతాము అని. చూడండి ఇంకా నేను కూడా పరీక్షించుకున్నాను నా అదృష్టాన్ని అని. మన మనసులో ఏదన్నా అనుకుంటే అది కొంచెం మూవ్ అవుతుంది అన్నమాట. కొందరికేమో తొందరగా అట్లా పట్టుకోగానే మూవ్ అయింది, కొందరికేమో టైం పట్టిందండి, ఒక నిమిషము వన్ అండ్ హాఫ్ మినిట్ అట్లా. చూడండి ఇప్పుడు అది చాలా స్లోగా మూవ్ అవుతుంది, మనం పరీక్షగా చూస్తే కానీ తెలుస్తుందండి. ఇట్లా చాలా బాగా అనిపించింది మాకైతే, అదేదో వింతలాగా కొద్దిగా మనకు అట్లా అనిపించింది. మీకు కూడా వీలుంటే వెళ్ళండి, కార్తీక మాసం అయితే అయిపోతుంది, అయినా కూడా ఒకసారి దర్శనం చేసుకోవచ్చు. అక్కడ శివలింగము మరకత శివ బ్రహ్మసూత్ర శివలింగం అండి. చాలా బాగుంది గుడి కూడా, పాతకాలం నాటి గుడి. మళ్ళీ గ్రామస్తులంతా పునరుద్ధరించారు. చాలా కా రాజుల కాలం నాటి గుడి అంటండి, స్వయంభూ అక్కడ.
అందుకని చాలా జనాలు కూడా చాలా వస్తున్నారండి, రష్ ఉంది బాగా. చూడండి కొంచెం క్రాస్ అయింది నేను పట్టుకున్నది కూడా, నేను పెట్టినప్పుడు
టూ మినిట్స్ అయిపోయింది. తిరుగుతుంది కదా.
అట్లా అట్లా కొంచెం ఇక ఇక మనకు ఓపిక లేకపోతే సగం తిరగగానే ఇంకా దండం పెట్టుకొని వచ్చేయడమే అంతే.
ఫస్ట్ పెట్టినప్పుడు తిరగకపోతే మళ్ళీ లోపలికి పోయి స్వామిని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వచ్చి పెట్టాలి.
ఇంకా
టూ మినిట్స్ తర్వాత తిరిగింది.
ఇది ఒక కొంచెం మా ఏదో గమ్మత్తుగా అనిపించింది.
ఫస్ట్ పెట్టినప్పుడు తిరిగింది, మళ్ళీ రెండోసారి పోతే అస్సలు తిరగలేదు.
ఇట్లా కాలభైరవుడు ఉన్నాడు అక్కడ.
తిరగకపోతే మళ్ళీ పోయి స్వామికి దండం పెట్టుకొని వచ్చినాక
ఇంకా అక్కడే నాగప్రతిమలు కూడా ఉన్నాయి. అందరు అక్కడ కూడా దీపాలు వెలిగించుకొని పూజలు చేసుకుంటున్నారు.
బాగానే కొంచెం స్వామి తిరగలేదు, తిరగకపోతే ఫస్ట్ తిరగలేదు.
ఇంకా మేమైతే ఉసిరి చెట్టు దగ్గరే వెలిగించుకున్నామండి దీపాలు.
తిరగకపోతే అమ్మ లోపలికి పోయి దండం పెట్టుకుని రాపో అన్నది. పోయి దండం పెట్టుకొని వచ్చారు. దానికి తిరగడానికి టైం అయింది, కారు రాలి కదా, తిరగడానికి టైం అవుతుంది అని లోపలికి వెళ్ళిపోయాను.
అందరూ కొందరు ఉసిరి దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అట్లా చూడండి. అంతవరకే అంతవరకు ఆగా కాగానే ఇంకా నేను దండం పెట్టుకొని పక్కకు వచ్చేసాను.
మీరు పెట్టుకోండి జేసీ గారు, జేసీ గారు.
ఇంకా ఈ అమ్మాయికి అయితే తొందరగా తిరిగిపోయిందండి ఇట్లా పట్టుకోగానే.
మీదయిందా?
ఇదండి మన శివలింగము, మరకత శివలింగము. ఇది కాలభైరవ క్షేత్రము. ఇది కాలభైరవ క్షేత్రం అండి. ఇక్కడ అందరూ మొక్కుకొని ఇట్లా వస్తున్నారు. Thank you for watching. Subscribe చేయండి.